పేదవాడు కడుపు నిండా పట్టెడు అన్నం తింటే జీర్ణించుకోలేరు, అన్న క్యాంటీన్లు మూసేయాలి. పేదవాడి ముఖంలో చిరునవ్వు వస్తే మీరు చూసి ఓర్చుకోలేరు. వాళ్ళకి ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు అన్నింటిలో కోత పెట్టాలి. ఇవాళ ఆ రకంగా కాకుండా ప్రతి నెల కూడా ఒక పండుగ, ప్రతి నెల ఒక పండుగ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రే పేదల కోసం అని చెప్పి ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి పేదవాడి ఇంట్లోకి వెళ్ళి ప్రతి పేదవాడి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారి మంచి కోసం పనిచేస్తా ఉన్నారు. ఏ రోజైనా పరదాలు కట్టుకుని తిరగటం తప్పితే ఏ రోజైనా ఒక పేదవాడి ఇంటికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక పేదవాడి ఇంటి గడప తొక్కావా అని అడుగుతా ఉన్నా నేను. పరదాలు కట్టుకోవటం, బ్యారికేడ్లు కట్టుకోవటం, హెలికాప్టర్లో గాలిలో చక్కర్లు కొట్టడం, రెడ్ కార్పెట్లు వేసుకోవటం రోడ్ల పైన, ఇది కదా నీకు చేతనైంది. ఒక నియంతలాగా విలాసవంతంగా ప్యాలెస్లు కట్టుకుని ఊరేగటం తప్పితే పేదవాడి గురించి మాట్లాడే హక్కు నీకెక్కడదా జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రతి పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడటం కోసం, ఒక పేదరికం లేని సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి నారా ChandrababuNaidu గారు.